ఏపీ పెన్షనర్లకు ఈ సౌకర్యం కూడా కల్పించాలి. విద్యాశాఖలో పనిచేసిన పెన్షనర్లకు మెడికల్ రీయింబర్స్మెంట్ ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంది. అందువలన సుమారుగా 80% మంది సమస్యలు లేకుండా సబ్మిట్ చేస్తున్నారు. 20% మంది చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొని సబ్మిట్ చేయగలుగుతున్నారు. రీయింబర్స్మెంట్ మంజూరు అనేది మరో అంశం. అలాగే ఇతర డిపార్ట్మెంట్లో పనిచేసిన పెన్షనర్లకు ఆన్లైన్లో మెడికల్ రీయింబర్స్మెంట్ సబ్మిట్ చేయడానికి నేటికి అవకాశం లభించలేదు. మాన్యువల్గానే సబ్మిట్ చేస్తున్నారు. తదుపరి పై అధికారులు ఆన్లైన్లో సబ్మిట్ చేస్తున్నారు. వీరికి కూడా విద్యాశాఖలో రిటైర్డ్ అయిన పెన్షనర్ల మాదిరిగా ఆ సౌకర్యం కూడా కల్పించాలి. ఇక ఈ డిపార్ట్మెంట్లో పనిచేసిన వారు ఉద్యోగరీత్యా వేరువేరు చోట్ల పనిచేసి పదవి విరమణ చేస్తారు. చాలా మంది పెన్షనర్లు స్థిరపడినది మరో ప్రాంతం. మెడికల్ రీయింబర్స్మెంట్ సబ్మిట్ చేయడానికి పదవి విరమణ చేసిన ఆఫీస్కు దూరమైన ప్రాంతాలకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వయసులో అక్కడికి వెళ్ళడానికి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొన్ని సందర్భాల్లో అధికారి అందుబాటులో ఉండకపోవడం, ప్రయాణం చేయలేక మానసికంగా ఆందోళనకు గురవుతున్నారు. హెల్త్ కార్డులపై ఉచిత వైద్యం అందుబాటులో లేకపోవడం వలన డబ్బులు పెట్టి వైద్యం చేయించుకున్న మెడికల్ బిల్లులు సబ్మిట్ చేయడమే అత్యంత కష్టంగా ఉంటుంది. ఇది అత్యంత బాధాకరమైన విషయం. వీరు అదే ఆఫీసులో పనిచేసిన కొంతమంది అధికారుల నుంచి సరైన స్పందన లభించడం లేదు. ఇది పెన్షనర్లకు బాధ కలిగించే అంశం. ఇప్పుడు పేపర్లెస్ మరియు వాట్సాప్ గవర్నెన్స్ అని ప్రభుత్వాలు ప్రకటనలు ఇస్తున్నాయి. ఎందుకు పెన్షనర్లకు ఆన్లైన్ ద్వారా బిల్లులు సబ్మిట్ చేయడానికి సాఫ్ట్వేర్లో మార్పు చేయడం లేదు? ఇక్కడ పెన్షనర్ల సంఘాలు వైఫల్యం ఉన్నదని ఖచ్చితంగా చెప్పవచ్చు. వారు ఎందుకు అధికారులను కలిసినప్పుడు మొక్కుబడిగా వినతి పత్రం అన్ని సమస్యలతో పాటు ఇస్తున్నారు. తదుపరి ఫాలోఅప్ చేయడం లేదు. ఇది నాన్ ఫైనాన్షియల్ సమస్యలు. ఇలాంటి సమస్యలు కూడా సంఘాలు పరిష్కారం చేయకపోతే బాధ కలుగుతుంది. ఆర్థిక సమస్యలు అయితే పరిష్కారం సంఘాల చేతిలో ఉండవు, ప్రభుత్వాలు పరిష్కరించాలి. ఇక పెన్షనర్స్ స్థిరపడిన ప్రాంతం నుంచి మెడికల్ బిల్లులు సబ్మిట్ చేయడానికి గతంలో ఉత్తర్వులు ఉన్నాయి. కానీ సంబంధిత జిల్లా అధికారులు మా దగ్గర మీ సమాచారం లేదు కాబట్టి పదవి విరమణ చేసిన ప్రాంతంలో సబ్మిట్ చేయండి అని తెలుపుతున్నారు. దీనిపై సంఘ నాయకులు మాట్లాడడం లేదు. అతి కష్టం మీద బిల్లులు సబ్మిట్ చేసిన బిల్లు స్టేటస్ తెలియడం లేదు. ఈ సమాచారం సబ్మిట్ చేసిన అధికారికి మాత్రమే వస్తుంది, పెన్షనర్కు రాదు. రిమార్క్స్ ఎన్టీఆర్ ట్రస్ట్ వారు పెట్టిన పెన్షనర్ ఆన్సర్ చేయలేకపోతున్నారు. సమాచారం లేక అందవలసిన పెన్షనర్ ఫోన్కు సమాచారం వచ్చేటట్లుగా సంఘం నాయకులు ప్రయత్నం చేయాలి. ఇది అత్యంత ముఖ్యం. ఇక చివరగా పెన్షనర్ల సంఘం నాయకులను, జేఏసీ నాయకులను కోరేది విద్యాశాఖ పెన్షనర్లకు ఉన్న సౌకర్యం ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లు ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. బిల్లుల స్టేటస్ సమాచారం వారి ఫోన్కి వచ్చేటట్లుగా మార్పు చేయించాలి. ఇది అత్యంత ముఖ్యం. మెడికల్ బిల్లులు సబ్మిట్ చేసి సుమారుగా సంవత్సరం లేదా 2 సంవత్సరాలు అవుతున్నా నేటికి మంజూరు కాలేదు. బిల్లుల పరిస్థితి ఏమైందో కూడా తెలియలేదు. ఇప్పటికే పెన్షనర్లు ఆర్థిక ఇబ్బందులతో ఆందోళన పడుతున్నారు. పెన్షనర్ల సంఘ నాయకులను కోరేది తక్షణమే మెడికల్ బిల్లులు సబ్మిట్ చేసిన పెన్షనర్ల బిల్లు తదుపరి ప్రాసెస్ చేయుటకు అధికారులతో మాట్లాడండి. బిల్లులు మంజూరు చేయించండి. వాట్సాప్లో లేదా ప్రకటన ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం తెలపండి. ఈ సమస్యలను పరిష్కరించవలసిందిగా వందలాది మంది పెన్షనర్లు సంఘ నాయకులను కోరుతున్నారు.